Hello everyone, welcome to Mana Kostha Ruchulu. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి అలాగే కనుమ శుభాకాంక్షలు. ఇవాల్టి మన స్పెషల్ వీడియో వచ్చేసి సంక్రాంతి స్పెషల్ పాల చక్రాలు. ఎంతో టేస్టీగా రుచిగా ఉండేటువంటి పాల చక్రాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియో చూసైతే మనం నేర్చేసుకుందాం. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు వీడియో భోగి పండగ స్పెషల్ చక్రాలు, పాలతో చక్రాలు. దానికి ముందుగా ఒక అర కేజీ పిండి తీసుకున్నాను. ఒక అర కేజీ బియ్య పిండి అంటే వరి పిండి, దానిలో కొంచెం వాము, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడ సాల్ట్, మొత్తం కలిసే విధంగా కలుపుకుందాం. ముందు హాఫ్ కేజీ పిండికి నేను హాఫ్ హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఆ పిండికి సరిపడా విధంగా కలుపుకుందాం పాలు పోసుకొని. పిండి లూజ్ కాకుండా పాలు పోసుకొని చూసుకుంటా కలుపుకోవాలి పిండి. కొంచెం నెయ్యి వేసుకుందాం. పిండి చేతికి అంటకుండా కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుంటే బాగుంటది. తినటానికి కూడా రుచిగా చాలా బాగుంటది నెయ్యి వేయటం వల్ల. చిన్నపిల్లలు తినటానికి పాలు నెయ్యి పోసి చేస్తే చిన్నపిల్లలు తినటానికైనా పెద్దవాళ్ళు తినటానికైనా చాలా రుచిగా ఉంటది. పిండి హాఫ్ కేజీ తీసుకున్నాం కదా మనం, హాఫ్ కేజీలోకి అర లీటర్ పాలు సరిపోయినాయి మనకు. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలు సరిపోయినాయి. దానిలో కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాం కాబట్టి వెన్న ఉంటే వెన్న వేసి కలుపుకోవచ్చు. నేను నెయ్యి వేసాను. నెయ్యి వేసి కలిపాను కాబట్టి చక్కగా చాలా బాగుంది. చేతికి అనేది అంటకుండా పిండి మెత్తగా సాఫ్ట్గా బాగుంది. పిండి అనేది కలుపుకోవడం ఈ విధంగా కలుపుకోవాలి. సాఫ్ట్గా బాగుంది పిండి. ఈ విధంగా కలిపిన తర్వాత పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. మెత్తగా నాని చాలా బాగుంటది పిండి అనేది. మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత మనం చక్రాల పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకున్నాం కదా, చూడండి ఎలా ఉందో, బాగుంది. మెత్తగా దూదిలాగా సాఫ్ట్గా బాగుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండీ పెట్టుకొని నూనె పోసుకుందాము.
ఇప్పుడు ఈ నూనె హీట్ అయ్యేలోపు మనం చక్రాల గిద్దలకి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుందాం. నేనైతే నెయ్యి అప్లై చేస్తాను కొంచెం. చక్రాల గిద్దలు ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి అప్లై చేసుకుందాం ఒక బొట్టు. ఇప్పుడు పిండిని మనం కలిపి పెట్టున్న పిండిని ఇలా తీసుకొని మన చేతికి కూడా కొంచెం నెయ్యి కానీ నూనె కానీ ఇలా తీసుకుంటే మన చేతికి అంటదు. చక్రాల గిద్దని ఇలా పైకి అనుకొని ఇప్పుడు మనం గిద్దని ఇలా పెట్టేసేయాలి మూత. ఇప్పుడు నూనె హీట్ అయిందని చూసుకుందాం. కొంచెం పిండేసి ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు చక్రాన్ని ఒత్తుకుందాం మనం. ఇలా పట్టుకొని ఇప్పుడు దీని తర్వాత మనం మళ్ళీ దీన్ని ఓపెన్ చేసుకోవాలంటే ఈ బటన్ అనేది ఇలా నొక్కి ఇలా మూత అనేది తిప్పి ఓపెన్ చేసుకోవాలి మనం. పిండి అనేది శుభ్రంగా చక్రం ఒత్తేసాం మనం. మళ్ళీ దీనిలోకి మళ్ళీ పిండి పెట్టుకుని మళ్ళీ చక్రం ఒత్తుదాం. చక్రం అనేది బాగా కాలిన తర్వాత మనం ఈ విధంగా తిప్పుకోవాలి. చక్రం అనేది మళ్ళీ రెండో వైపు కూడా కాలాలి. ఒకవైపు చక్రం అనేది ఇలా కాలింది, బాగా కాలింది. ఇప్పుడు రెండో వైపు కాలనివ్వాలి. చక్రం అనేది రెండు వైపులా బాగా కాలింది. ఇప్పుడు దీన్ని ఇలా నూనె పడేటట్టు పట్టుకొని తర్వాత మనం ఒక ప్లేట్లో కానీ ఒక బేషన్లో కానీ ఒక పేపర్ వేసుకొని నూనె పీల్చడానికి ఇలా పెట్టుకోవాలి. ఇలా గట్టిగా పట్టుకోవాలి. అర కేజీ పిండికి అర కేజీ పాలు సరిపోతాయి. కాకపోతే ఎవరైనా కొంచెం పిండి ఎక్కువ వేసుకున్నారనుకో, పాలు సాలేదనుకో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనకైతే పాలు సరిపోయినాయి కాబట్టి నేను వాటర్ అనేది కలపలా. మీరు ఏదైనా కొంచెం పాలు తగ్గితే వాటర్ కలుపుకోవచ్చు.
చక్రాల పిండిలో పాలు పోసి కలిపాం కాబట్టి పాల చక్రాలు కరకరలాడితే చాలా రుచిగా ఉంటాయి తినటానికి. పిల్లలైనా పెద్దలైనా చాలా బాగుంటాయి తినటానికి. ఇది రంగు కొంచెం తక్కువగా తీసాను, ఎవరి ఇష్టం వాళ్ళది. కొంచెం ముదురు రంగుగా అయినా టేస్టీగా ఉంటాయి, ఈ రంగుగా అయినా బాగుంటాయి, ఎవరి ఇష్టం వాళ్ళది. రెండు చక్రాలు అలా తీసేయి, రెండు చక్రాలు ఇలా తీసేయి రంగులో. ఇవి కూడా కరకరలాడితే బాగుంటాయి చూడండి. ఇది ఒక కలరు. ఎప్పటికప్పుడు కొంచెం పిండి కలుపుకొని ఇలానే ఒక అర కేజీ పిండి కలుపుకొని సింపుల్గా వేసుకోవచ్చు, పండగలప్పుడే కానీ విడి రోజులైనా సరే. చక్రం అనేది ఏ రంగులైనా తీసుకొచ్చి ఎవరి ఇష్టం వాళ్ళది. ఈ రకంగా కరకరలాడితే బాగున్నాయి చక్రాలు అనేది, బాగా కాలి బాగున్నాయి. ఈ చక్రమైనా అంతే, కాకపోతే కలర్ అనేది మన ఇష్టాన్ని బట్టి తీసుకోవటం. ఇంతేనండి, పాల చక్రాలు అనేది రెడీ అయినాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పాల చక్రాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాం కదా. అయితే మా సైడ్ వచ్చేసి వీటిని palachakralu అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసేయండి. అంతకంటే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన kostha Ruchulu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.